అందరికీ నమస్కారము. ఈ గొప్ప కీర్తన మది శారదాదేవి మందిరమే తాలూకా స్వర విశ్లేషణలో నాలుగవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఒకసారి శృతి మెట్లు. ఎక్కడున్నామంటే మూడో భాగం చివరికి వచ్చేప్పటికి ఘంటసాల మాస్టర్ తీసినటువంటి ఒక పెద్ద రాగం, అది అయిపోయాక మళ్ళీ అది పాడతారు, నాద సాధనలే దేవికి పూజ. అది అయిపోయాక సితార్ బిట్ వస్తుంది అనమాట, అక్కడి నుంచి మనం చూడాలి సితార్. కానీ సినిమాలో వీణ చూపించారు, సితార్ ఒరిజినల్గా, బట్ సినిమాలో వీణ ఉంటుంది అనమాట షార్ట్. అక్కడ స్వరాలు ఏంటంటే మ గ గ ద మ మ మ ని the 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 స ని గ రి రి గ ని ని రి ని రి ని ద ప మ గ మ ప. ఇది మొత్తం స్వరం. గమకాలతో వాయించాను నేను. మామూలుగా అయితే విడివిడి స్వరాలు అయితే వేరేగా వినిపిస్తుంది మీకు. అట్లా చివరిలో ఎలాగో మొత్తం వాయించి చూపిస్తాను ఇందులో ఈ భాగంలో నేర్పిందంతా. దీని తర్వాత మాస్టర్, అది నాకు కొంచెం డౌట్గా అనిపించింది, వింటే అర్థం కాలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. తరళ లేకపోతే సరళ అంటే ఎస్సా టీయా, తరళ సరళ, అదేంటో తెలియలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే, అంటే నెక్స్ట్ లైన్లో మొట్టమొదటి పదం సరిగా అర్థం కాలేదు, మీలో ఎవరికైనా తెలుగు బాగా తెలిస్తే చెప్పండి. తరళ హారము కదా, హారములో తరళ సారములే సరళత, నాకు అసలు అర్థం కాలేదు, దయచేసి ఏమనుకోకండి. మీలో ఎవరికైనా తెలిస్తే దయచేసి కామెంట్లో తెలియజేయండి. స్వరం చెప్తున్నాను. ఘంటసాల మాస్టర్ పాడినటువంటి లైన్ ప ప ప స ద స ద స స స స ని స ని రి స ని స ద స ని స స అని మళ్ళీ ఒక రాగం పాడతారు. అర్థమైందా? గమకాలు గమనించండి. రాగం ఏంటంటే స ని ద ప మ గ రి గ రి స రి గ మ ప ద ని స రి స.
ఓకేనా? ఇంకంతకన్నా స్లోగా వస్తే గమకాలు బాగుండవు, ఎన్నోసార్లు చెప్పడం జరిగింది ఈ విషయం. మళ్ళీ ఆ లైన్ అంటారు. ఈసారి చక్కగా వీణ, నిజంగా వీణే. ఇందాక సితార్ బిట్ బట్ సినిమాలో వీణ చూపించారని చెప్పాను కదా, ఇప్పుడు నిజంగా వీణే వాడారు. సని స సని స ద ని స గ రి గ స రి స ని స రి స ని స అంత పైనే. దీని తర్వాత ఫ్లూట్ గ రి స ని ద ప ప ప ని ద ని ప ద ప మ ప ద ప మ ప. మళ్ళీ వీణ సా సా ని ద ప మ గ రి స గ రి గ స రి స ని స రి స ని స. అంటే ఇందాక పై స్థాయిలో వచ్చిందే స గ రి గ స రి స ని స రి స ని స, ఇది కింద ఇచ్చారు ఈసారి. అంతేకాకుండా దీనికి ఒక చిన్న పొడిగింపు ఉంది. అదేంటంటే ప మ ప గ ని ద ని ప స రి స ద గ రి స ని ద ప మ ఆ మా వరకు అనమాట. ఓకే, సో మొత్తం కనుక మనం చూసినట్లయితే ఈ వీణ బిట్టు, దీని తర్వాత మళ్ళీ ఘంటసాల మాస్టర్ ఆ లైన్ అంటారు, తరళాన సరళాన, అది మీరే చెప్పాలి అని అట్లా వదిలేస్తారు సస్టైన్ చేసి. ఇక్కడి నుంచి మనకి ధ్వని ఆవర్తనం లేదా తని ఆవర్తనం, ఆ టాపిక్ గురించి ఎప్పుడైనా చెప్తాను, దాని మీనింగ్ ఏంటి అనేది. ఎందుకంటే నాకు సడన్గా అనిపించింది ఇప్పుడు. ధ్వని ఆవర్తనము లేదా తని ఆవర్తనము, అది రెండు పదాలు అనమాట, తమిళ్ ఒకటి తెలుగు ఒకటి. చెప్తాను ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు, అంటే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు చెప్తాను, అది నా ఉద్దేశ్యం. సో అట్లా ఇక్కడ ధ్వని ఆవర్తనం లేదా తని ఆవర్తనం, మృదంగం, కంజీర, ఘటం ఇవన్నీ వస్తాయి. దాని తర్వాత I think స్వరకల్పన, స్వరం పాడడం మొదలు పెడతారు మాస్టర్. సో ఇవాళ భాగంలో ఇంతే, ఇంతకన్నా సమయం దొరకలేదు, దయచేసి ఏమనుకోకండి.
బట్ ఇవాళ చెప్పిందంతా ఇప్పుడు వాయించి చూపిస్తాను కరెక్ట్గా మరొక 2 నిమిషాల తర్వాత. ఎప్పుడు అనుకునే విషయాలే ఆనవాయితీగా జస్ట్ 2 minutes ఇది వినండి. ఇది విన్న తర్వాత ఇవాళ నేర్పిందంతా వాయించి చూపిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో జాయిన్ అని ఉంటుంది, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ JOIN join అని కనబడుతుంది. దాని మీద క్లిక్ చేస్తే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మీరు ఫాలో అయిన తర్వాత మీరు మెంబర్స్ అవుతారు. ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్సు ఒకటి ఇప్పటికే అప్లోడ్ చేసి పెట్టేసాం. అనేక వీడియోల రూపంలో కీబోర్డ్ కోర్సు అప్లోడ్ చేసి పెట్టేశాము. జాయిన్ అయిన తర్వాత చక్కగా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉంటుంది. ఆ సెక్షన్లో ఇవన్నీ కనబడతాయి మీకు. ఈ వీడియోస్ ఏంటంటే అందరికీ కనబడతాయి, కానీ ఎవరికి ఓపెన్ అవుతాయంటే జాయిన్ అయ్యి మెంబర్స్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. సో వీడియోల రూపంలో కీబోర్డ్ కోర్స్ మొత్తం పెట్టేశాం. చక్కగా కీబోర్డు బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా ఆ వీడియోలన్నీ చూసి చక్కగా కీబోర్డ్ నేర్చుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం జాయిన్ అవ్వడం అంటున్నాను, క్షమించాలి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అంటే కీబోర్డ్ కోర్స్ ఇప్పటికే ఉంది, తర్వాత ఫ్లూట్ కోర్స్ కూడా ఉంది, తదుపరి గిటార్ కోర్స్ కూడా ఉండబోతుంది, తర్వాత వోకల్ కూడా ఉంటుంది. ఓకే, తర్వాత మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు అయితే ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేటువంటి ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు వీడియోలో, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. వీడియో ఏదైనా సరే పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి. అలాగే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ అవ్వట్లేదు సరిగా అని చెప్తున్నారు. ఈ మధ్య కొంతమంది ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా కూడా సరిగా అవ్వట్లేదు, ఏవో చిన్న చిన్న సమస్యలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఇంకా దీనికి మా వాళ్ళు ఇస్తున్నటువంటి ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అందులో కూడా అవ్వకపోతే ఇంక మేమేం చేయలేం. ఓకే, ఇప్పుడు ఇవాళ నేర్చుకుందంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. ముందుగా సితార్ బిట్, సితార్.
ఆహా ఆహా ఆహా. తర్వాత ఘంటసాల మాస్టర్ పాడినటువంటి ఆ లైన్ అనేసి ఒక రాగం పాడతారు. మళ్ళీ సారీ, మళ్ళీ ప్లే చేస్తే బాగాలేదు. దీని తర్వాత వీణ, క్షమించాలి తప్పు వాయించాను. తర్వాత ఫ్లూట్, మళ్ళీ వీణ, సారీ. ఆహా. మళ్ళీ మాస్టర్ ఆ లైన్ ఒకసారి అంటారు, మళ్ళీ చూపిస్తాను. అనగానే మృదంగం, కంజీర, ఘటం వీటన్నిటి మీద ధ్వని ఆవర్తనం వస్తుంది. దాని తర్వాత స్వరకల్పన ఐదో భాగంలో అది చూద్దాం. రేపు ఎల్లుండో ఉంటుంది ఐదో భాగం. ఖచ్చితంగా ఇది ఆరో భాగంలో కూడా వెళ్తుంది అనిపిస్తుంది. సో ఇవాళ నేర్చుకున్నంత చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ ఐదో భాగంలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.